హాయ్ అండి, నమస్తే. Welcome to Today Recipes Telugu. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియోలో minapa sunnundalu recipe ఎలా తయారు చేయాలో చూద్దాం. శరీరాన్ని దృఢంగా శక్తివంతంగా ఉంచే ఈ minapa sunnundalu ప్రతి ఒక్కరూ ఇంట్లో తప్పకుండా ప్రయత్నించాల్సిన రెసిపీ అండి. ఆ రోజుల్లో మినుముల్ని తిరగల్లో వేసి తిప్పి గుప్పెళ్ళతో మేము తిరగల్లో మినుములు వేస్తూ ఉంటే మా అమ్మమ్మ వాళ్ళు తిప్పి తిప్పి ఈ మినప సున్నుండలు తయారు చేసేవాళ్ళు. తినండి తినండి చాలా బలం వస్తుంది అని వెంటపడి మరీ పెట్టేవాళ్ళు. ఆ రోజుల్లో అలా తినబట్టే ఈ రోజుల్లో కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాం. ఈరోజు పిల్లలకి మీరు తప్పకుండా చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బాండీలు తీసుకుని బాండీలో రెండు గ్లాసుల వరకు minapappu వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు లేని minapappuని వాడుతున్నాను. మీకు అందుబాటులో ఉంటే పొట్టు ఉన్న minapappu కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ పొట్టు లేని minapappu, ఒక గ్లాస్ పొట్టు ఉన్న minapappu కూడా వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మాత్రమే గింజ లోపలి వరకు వేగుతుంది. కొంచెం కలర్ షేడ్ అవుతాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ బియ్యం మనం మినప సున్నుండలు తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉండటానికి వేస్తామన్నమాట. ఇవి అసలు స్కిప్ చేయకండి, లేదంటే బాగా నోటికి చుట్టుకొని చుట్టుకొని ఉంటాయి. ఈ మినుములు వేడికే బియ్యం అనేవి వేగిపోతాయి. ఇవి వేగిపోయిన తర్వాత ఇలా కలర్ పూర్తిగా షేడ్ అయ్యి మనకి మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. ఇలా వెడల్పాటి గిన్నెలో మనం వేయించుకున్న మినుముల్ని వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఇలా మెత్తటి పొడిలా వేసుకోవాలి. దీంట్లోనే మనం ఒక రెండు యాలకులను కూడా వేసి
యాలుకల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసేసుకోండి. సున్నుండలకి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది.
ఇప్పుడు తరిగిన బెల్లాన్ని మనం రెండు గ్లాసులు minapappuకి రెండు గ్లాసులు తరిగిన బెల్లాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా బెల్లం మిక్సీ జార్లో కనుక వేసేస్తే ముద్దలా అవుతుందండి. అలా కాకుండా మనం ఇలా గిన్నెలోనే వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎవరైనా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు బెల్లం సరిపోదు అనుకుంటే మరో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మరోసారి మిక్సీ వేసుకుంటే చక్కగా ఈ విధంగా పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం కావలసినంత నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసులు minapappuకి రెండు గ్లాసులు బెల్లం, అలాగే ఒక గ్లాస్ నెయ్యి సరిపోతుందండి. ఇవైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్. ఈ నెయ్యి మొత్తం మనం ఈ పొడిలో వేసేసుకొని పొడిని పూర్తిగా కలుపుకోవాలి. మనం నెయ్యి వేసుకోకుండా ఈ పిండిని స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. ఒక నెల రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు నెయ్యి కలుపుకొని లడ్డు చుట్టుకొని తినొచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మా ఇంట్లో ఈ పిండితో అయితే ఒక వారం రోజుల వరకు సరిపడే లడ్డు వస్తాయి. అందుకని నేను మొత్తం లడ్డు అయితే చుట్టేస్తున్నాను. నెయ్యి బాగా మిక్స్ చేసేసుకొని మనం గట్టిగా పిడికెలతో బిగించి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రెండు వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డు చేసామంటే చాలా స్ట్రాంగ్గా గట్టిగా లడ్డు అయితే రెడీ అవుతుందండి.
మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా చేసిన లడ్డూలు ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. నెల రోజుల వరకు లడ్డు అనేది పాడవదు. లడ్డు చుట్టడానికి రావట్లేదు అంటే మరో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని అప్పుడు మళ్ళీ లడ్డూని చుట్టండి. మీరు తినండి, మీ పిల్లలకి కూడా పెట్టండి. అందరూ స్ట్రాంగ్గా అయితే ఉండండి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.